మామూలుగానే రాజకీయాల్లో ఒకరోజు ఒకలాగా ఇంకొక రోజు ఒకలాగా ఉంటే పరిస్థితులు. మన దేశంలో ఉన్న అత్యంత దారుణమైన రాజకీయ నాయకులు అట్లా రాజకీయ వ్యవస్థని, ప్రజా వ్యవస్థని, మన జీవితాలను అట్లా తయారు చేశారు. సరే, అయితే ఇప్పుడు రఘురామకృష్ణంరాజు విషయంలో ఆయనకి మళ్ళీ ఎంపీ సీటుని ఆయన కోరుకుంటున్న ఏదైతే ఆ నర్సాపురం ఉందో ఆ ఎంపీ సీటునే మళ్ళీ వెనక్కి తీసుకురావడం కోసం chandrababu naidu తనదైన శైలిలో పావులు కదుపుతున్నారు అనేది మనకి చాలా స్ట్రాంగ్గా వినిపిస్తున్నటువంటి మాట. దానికి మరి బీజేపీని కన్విన్స్ చేయాల్సి ఉంటుంది. ఏ రకంగా బీజేపీ పార్టీని కన్విన్స్ చేస్తారు చంద్రబాబు అనేది ఇక్కడ బిగ్గెస్ట్ క్వశ్చన్. రీసెంట్గా రఘురామకృష్ణంరాజు ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనని నమ్ముకున్న వ్యక్తికి ఎంపీ టికెట్టు వాళ్ళని ఒప్పించి తెచ్చుకోలేని వ్యక్తి రేపొద్దున పోలవరానికి తేగలనని, ప్రత్యేక హోదా తేగలనని, వాళ్ళని కన్విన్స్ చేసి నిధులు తెచ్చుకోగలనని ఎట్లా చెప్పగలుగుతారు అంటూ ఆయన చాలా సీరియస్గానే ఘాటుగానే ప్రశ్నించారు. డెఫినెట్లీ అది ఒక ఒక రకంగా సపోర్ట్ చేయొచ్చు ఆ పాయింట్లో ఆయన్ని. అయితే ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఎంత మంచిగా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు ఇంత సడన్గా రివర్స్ అయ్యారంటే డెఫినెట్లీ ఆయన ఎంపీ టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. నర్సాపురం ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బీఫామ్తో జగన్మోహన్ రెడ్డి ఫోటోతో గెలిచారో అదే ప్రాంతంలో వేరే పార్టీ నుంచి గెలిచి ఇది జగన్ గొప్ప కాదు నా గొప్ప అని, అప్పట్లో గెలుపు కూడా నా గొప్ప అని చెప్పుకోవాలనేది ఆయన యొక్క ఈగో క్లాష్ అనండి, ఏమైనా ఉంటే కదా మరి రాజకీయాలు ఆ రకమైనటువంటి ఆయన పంతం. సో ఇప్పుడు అది వర్కౌట్ అవ్వని పరిస్థితుల్లో, వర్కౌట్ అవ్వదని అర్థమవుతున్న పరిస్థితుల్లో వేరే చోట ఎమ్మెల్యే టికెట్ కూడా ఆయన ఒప్పుకోని విషయాన్ని చాలా ఓపెన్గా బహిరంగంగా ప్రజలకు కూడా చెప్పేశారు. ఆయన కేవలం ఈ చంద్రబాబు మీద చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో కేవలం టికెట్ ఇవ్వట్లేదు నాకు అంటమే కాకుండా ఆయన ఇంకా మీరు టికెట్ ఇవ్వడం వేరే చోట కూడా ఇవ్వద్దనేసారు. అది ఇంకా పెద్ద విషయం. సో ఇట్లాంటి పరిస్థితుల్లో చంద్రబాబు ఎన్నడూ జగన్ మీద ఇంత పోరాటం ఎవరూ చేయలేదు. నిజంగా నేను మధ్య ఒక ట్వీట్ చూసా, అతను ఏమన్నాడంటే అందులో ఫస్ట్ రెండున్నర అంటే గత రెండు మూడు సంవత్సరాల క్రితంకి వెళ్తే, రెండు సంవత్సరాలు వెనక్కి వెళితే అసలు సింగిల్ అండ్ సోల్ అపోజిషన్గా ఉన్నటువంటి వ్యక్తి రఘురామకృష్ణంరాజు, అట్లాంటి వాడికి టికెట్ ఇవ్వాల్సిందే అన్నాడు. అతను ఏ పార్టీ సపోర్ట్ మనకు తెలియదు కానీ రఘురామకి ఫ్యాను మరేమో కానీ కరెక్ట్ పాయింట్ చెప్పాడు. ఆ పాయింట్ వరకు కరెక్ట్ చెప్పాడు అతను, మిగతా విషయం నాకు తెలియదు అతను వీటి గురించి కానీ. సో నాకు అదే అనిపించింది, గత రెండేళ్ళు రెండున్నరేళ్ళు వెనక్కి వెళ్తే తెలుగుదేశం కంటే కూడా, జనసేన కంటే కూడా, పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళందరికంటే కూడా సోలో అపోజిషన్గా నిలబడి జగన్కి ఎదురుగా నిలబడగలిగినటువంటి ధీరుడుగా కనిపించిన వ్యక్తి రఘురామకృష్ణంరాజు. ఆయన ఒక్కరే చేయగలిగారు అంత స్ట్రాంగ్గా, అందులో మాత్రం క్వశ్చనే లేదు. He really deserves the ticket. అయితే దానికోసం వాళ్ళకి ఇవ్వాల్సిన ఎంపీ టికెట్ కోసం రెండు ఎమ్మెల్యే స్థానాలను తెలుగుదేశం పార్టీ త్యాగం చేయబోతోంది అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీన్ని మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎట్లా తీసుకుంటారు ఏంటి అనేది తెలియదు. సో రానున్న ఎన్నికల్లో నరసాపురం నుంచి కనుక రఘురామ పోటీ చేస్తే జనాలు ఆయన గెలిపిస్తారా లేదా అనేది మీరు చెప్పండి. ట్రిపుల్ ఆర్ will win అని రాయండి, లేదా వైసీపీ క్యాండిడేట్ గెలుస్తారనుకుంటే వైసీపీ will win అని రాయండి. ఎట్లాగో అట్లా సీటు తీసుకొచ్చి వెనక్కి ఇవ్వడానికి చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తోంది. అది నిజంగా వర్కౌట్ అయితే ఈ ప్రాంతంలో మరి అంతా చేశాక కూడా ఆయన ఓడిపోతారా లేదా చేశాక ఖచ్చితంగా గెలుస్తారా అనేది ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది సర్వే సంస్థలు చూస్తున్నాయి. కాబట్టి మీరు డిసైడ్ చేసి చెప్పండి. ట్రిపుల్ ఆర్ will win అని కామెంట్ చేయండి, లేదంటే ఆయన వైసీపీ will win అని కామెంట్ చేయండి.